హరే కృష్ణ. Daivanetram ఛానల్లో పాల్గొంటున్న శ్రోతలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు అర్పించాలనుకుంటున్నాను. ఎందుకంటే నా ఛానల్ని మీరు ప్రేమాభిమానాలతో, వాత్సల్యంతో కామెంట్స్ చేస్తున్నారు, చూస్తున్నారు, తర్వాత నాకు ఎన్నో రకాలుగా ఆనందాన్ని కలిగిస్తున్నారు. అందుకే మీకు కృతజ్ఞతలు కూడా తెలియచేయాలనుకుంటున్నాను. నా వీడియోలు ఆధ్యాత్మికంగా జ్ఞానాన్ని అందించేటటువంటి వీడియోలు మాత్రమే. వీటిని కూడా మీరందరూ ఆదరిస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఇక ముందు కూడా మీరందరూ ఈ విధంగానే ఆదరించాలని భావిస్తున్నాను. తర్వాత ఇప్పుడు పవిత్రోపన ఏకాదశి వీడియో పెడుతున్నాను. ఈ పవిత్రోపన ఏకాదశి గురించి వివరాలు మీకు ఇప్పుడు తెలియచేస్తాను.
భవిష్యోత్తర పురాణంలో ఈ ఏకాదశి గురించిన విశిష్టమైన వివరాలు తెలియజేయబడ్డాయి. ఈ ఏకాదశిని పవిత్రోపన ఏకాదశి అని, పవిత్ర ఏకాదశి అని, పుత్రద ఏకాదశి అని కూడా అంటారు. మీకందరికీ ఈ విషయం విని చాలా ఆశ్చర్యంగా ఉండొచ్చు కదా. పుత్రద ఏకాదశి పుష్యమాసంలో శుక్లపక్షంలో కూడా వస్తుంది. మరి ఇదేం ఏకాదశి అని అనుకుంటున్నారా? సంవత్సరానికి 2 పుత్రద ఏకాదశులు వస్తాయి. ఈ రెండూ కూడా అత్యంత విశేషపూర్ణమైనటువంటివి. ఈ రెండూ కూడా సంతాన ప్రాప్తిని కలిగిస్తాయి. ఇప్పుడు అత్యంత పుణ్యం సంపాదించి పెట్టే పవిత్రోపన ఏకాదశి విషయం గురించి చర్చించుకుందాం. యుధిష్ఠిర మహారాజు రాజభవనంలోకి వెళదాం ఇప్పుడు మనం. అక్కడ శ్రీకృష్ణ భగవానుడు యుధిష్ఠిర మహారాజుకి ఎన్నో ఎన్నో రకాలైన ఏకాదశి వ్రత కథలు వివరిస్తూ ఉంటారనమాట. ఈ సందర్భంగా యుధిష్ఠిర మహారాజు, వాసుదేవ, పవిత్ర ఏకాదశి వ్రత చరిత్రలు విని ఎంతో ఆనందించాము, ఆచరించాం కూడా. అలా ఆచరించి మేము ధన్యులమయ్యాం కూడాను. శ్రావణ మాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి పేరేమిటి, వ్రత కథ, మహత్యం, పుణ్యఫలం తదితర వివరాలు విస్తారంగా తెలియచేయమని వినయపూర్వకంగా చేతులు జోడించి ప్రార్థిస్తాడు. అప్పుడు గోవిందుడు, ధర్మరాజా, శ్రావణమాసం శుక్లపక్షంలో వచ్చేది పవిత్రోపన ఏకాదశి. ఈ ఏకాదశి వ్రతం ఆచరించే వారికి అశ్వమేధ యజ్ఞం చేసిన పుణ్యం లభిస్తుంది. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. దీనికి సంబంధించిన కథ ఒకటి చెప్తాను, శ్రద్ధగా విను. ద్వాపరయుగంలో నర్మదా నదీ తీరంలో ఉన్న మాహిష్మతి నగరాన్ని మహీధ్వజుడనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ప్రజలను కన్న బిడ్డల్లా చూసుకునేవాడు. ధన ధాన్యాలకి లోటు ఉండేది కాదు. ప్రజలు సుఖ సంతోషాలతో జీవించేవారు. న్యాయం ధర్మం తప్పకుండా ఉండే ఆ రాజుకి మాత్రం ఒకే ఒక కొరత ఉండేది. ఎప్పుడూ దుఃఖంతో కుమిలిపోతూ ఉండేవాడు. ఒకరోజు వేద పండితులను, ప్రజాప్రతినిధులను మంత్రులని సభకి పిలిపించాడు. నేను ఏ పాపం చెయ్యలేదు, ప్రజలని కన్నబిడ్డలా చూసుకుంటూ ఉన్నాను, దాన ధర్మాలు చేస్తూ ఉన్నాను, దేవీ దేవతలను సంతృప్తి పరుస్తున్నాను. ధర్మంగా సంపాదించిన ధనం తప్ప నా కోశాగారంలో మరేదీ లేదు. నేను తిరగని పుణ్యక్షేత్రం లేదు, చూడని పుణ్యతీర్థం లేదు. నాకు ఉత్తరోత్తర వారసుడు లేకుండా పోయాడు. ఎందుకు నా భాగ్యంలో సంతానం లేకుండా పోయిందో అర్థం కావడం లేదు. దీనికి కారణం ఏమిటో, సంతానం కలిగే ఉపాయం తెలియచెయ్యండి అని ఎంతో బాధతో అన్నాడు. పండితులు, ప్రజాప్రతినిధులు ఈ విషయం ఏ విధంగా పరిష్కరించాలో విచారణ జరిపారు. తర్వాత, రాజా, మీరేమీ విచారించకండి. మమ్మల్ని ఎంత ప్రేమగా ఆప్యాయంగా చూస్తున్నారో మాకు తెలుసు. మేము వనాలకు వెళ్ళి ఘోరమైన తపస్సు చేస్తాం. మీకు పుత్ర సంతానం కలగాలని, తప్పకుండా సుపుత్రుడు కలుగుతాడని మేము ఆశిస్తున్నాము అని చెప్పి రాజు వద్ద సెలవు తీసుకొని అరణ్యాలకి బయలుదేరారు. ఎన్నో ఆశ్రమాలు దర్శిస్తారు. వారికి ఆ సమయంలో అదృష్టవశాత్తు రోమస మహాముని ఆశ్రమం కనిపిస్తుంది. రోమస మహర్షిని సమీపించి ఆ మహర్షి ముఖమండలంలో కనిపించే కాంతి పుంజాలను చూస్తారు. రోమస మహర్షి శరీరం నిండా రోమాలు కాంతులీనుతూ ఉంటాయి. ఆయనకి ఒక వరం ఉంది. అదేమిటంటే, ఎప్పుడైతే ఆ రోమాలన్నీ నేలరాలతాయో అప్పుడు ఆయనకి మృత్యు ప్రాప్తిస్తుంది అని. కానీ ఒక్క రోమం రాలడానికి ఎంత సమయం పడుతుందో తెలిస్తే మీరు అత్యంత ఆశ్చర్యపోతారనమాట. అంతటి విశేషం ఉంది. మరి బ్రహ్మదేవుని 12 గంటల సమయం పడుతుంది ఒక రోమం రాలి పడటానికి. అంటే ఎంత అనుకుంటున్నారు బాబోయ్, బ్రహ్మదేవుని 12 గంటలంటే పగలు అన్నమాట. ఒక పగలు బ్రహ్మదేవుడికి 12 గంటలు. ఆ 12 గంటల కాలం ఎంతో తెలుసా అండి మీకు? 4 అరబుల 320 సంవత్సరాలు. అంటే అన్ని రోమాలు రాలడానికి ఎంతో కాలం పడుతుందన్నమాట. అంటే రోమ మహర్షి యుగయుగాల నుండి జీవిస్తున్నాడు అని అనుకోవచ్చు. ఆ మహాజ్ఞానికి ప్రణామాలు చేసి పండితులు, స్వామి, మీరు బ్రహ్మతో సమానమైన తేజస్సు కలిగిన వాళ్ళు, మీలాంటి మహాత్ములు ఈ ప్రపంచంలో ఇంకెవ్వరూ ఉండరు అని అంటూ ఉండగా రోమశ మహర్షి, మీరెవరు? నా ఆశ్రమానికి రావడానికి గల కారణం ఏమిటి? ఎక్కడి నుండి వచ్చారు అని ప్రశ్నించాడు. అప్పుడు పండితులు, మహర్షి, మా రాజు మమ్మల్ని కన్న బిడ్డల్లా కాపాడుతాడు, ధర్మాత్ముడు. కానీ అతనికి సంతానం లేదు. మేము వనంలో తపస్సు చేయాలని బయలుదేరాము. కానీ మీ ఆశ్రమాన్ని చూసి ఇలా మీ దగ్గరికి వచ్చాం. మీరు త్రికాలజ్ఞులు, దయచేసి మా రాజుకి పుత్ర సంతానం కలిగే ఉపాయం తెలియచేయండి అని ప్రాధేయపడ్డారు. మహర్షి ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని దివ్య జ్ఞానంతో తెలుసుకున్న విషయాన్ని ఈ విధంగా వివరించాడు.
మీ రాజు 5000 జన్మల క్రితం జరిగిన సంఘటన అన్నమాట. అప్పుడు ఒక వర్తకుడుగా ఉండేవాడు. వ్యాపార నిమిత్తం ఎన్నో ప్రదేశాలు తిరిగేవాడు, ఎన్నో చెడ్డ పనులు కూడా చేసేవాడు. ఒకరోజు దాహం వేసి నది దగ్గరకు చేరుకున్నాడు. అక్కడ ఆవు అప్పుడే పుట్టిన తన దూడతో దాహం తీర్చుకోవడానికి ఆ నదికి వచ్చి నీరు తాగబోతోంది. అప్పుడే అక్కడికి చేరిన వర్తకుడు ఎంతో కోపంగా ఆ ఆవుని చీత్కరిస్తూ పో పో అంటూ అక్కడి నుండి తరిమేశాడు. ఆ తర్వాత తన దాహం తీర్చుకున్నాడు. ఆ తర్వాత ఎన్నో జన్మలు కలిగాయి. ఆ జన్మల్లో చేసిన పుణ్యకార్యాల వల్ల రాజ్యం, ధనధాన్యాలు, అన్ని ఐశ్వర్యాలు లభించాయి. కానీ ఆవుకు చేసిన ద్రోహం వల్ల, ఆ పాపపు పని వల్ల బిడ్డలు కలగకుండా పోయారు. స్వామి, మరిప్పుడు మా రాజుకి సంతానం కలిగే ఉపాయమే లేదా? పురాణాల్లో వేదాల్లో వివరించినట్లు పాపపు పనులు చేసినప్పుడు పశ్చాత్తాపం కలిగి ఉంటే గనక ఆ పాపం తుడిచిపెట్టుకుపోతుందని విన్నాం కదా. మరిప్పుడు మా రాజుగారికి సంతానం కలిగే ఉపాయం ఏదైనా దయచేసి సెలవివ్వండి అని పండితులు కోరారు. అప్పుడు మునీశ్వరుడు, శ్రావణమాసం శుక్లపక్షంలో వచ్చే పుత్రదా ఏకాదశి వ్రతం మీ రాజుతో పాటు మీరంతా అంటే మీ ప్రజలంతా చేయాల్సి ఉంటుంది. వ్రత విధానం నేను వివరిస్తాను. ఆ విధంగా వ్రతాన్ని ఆచరించండి. వ్రతం చేసిన తరువాత ద్వాదశి రోజున మీరంతా ఆ వ్రతం యొక్క పుణ్య ఫలాన్ని రాజుకి ధారపోయాలి. అప్పుడు మీ రాజుకు సుపుత్రుడు జన్మిస్తాడు అని తెలియజేశాడు. వచ్చిన పండితులు, ప్రతినిధులు ఆ మాటలకి ఎంతో సంతోషించి మునికి నమస్కరించి రాజ్యానికి చేరుకుంటారు. రాజుకి విపులంగా అన్ని విషయాలు వివరిస్తారు. శ్రావణమాసం శుక్లపక్షం వచ్చిన తర్వాత ఆ రోజు పుత్రదా ఏకాదశి నిష్ఠాపూర్వకంగా వ్రతాన్ని ఆచరిస్తారు రాజదంపతులు. రాజ్యంలోని ప్రజలందరూ కూడా ఎంతో ప్రేమతో, భక్తితో వ్రతాన్ని చేస్తారు. ముని చెప్పినట్లు ద్వాదశి నాడు ప్రజలందరూ ఎంతో సంతోషంగా వ్రత ఫలాన్ని రాజుకి ధారపోస్తారు. కొంతకాలానికి రాణి గర్భం దాల్చింది. నెలలు నిండిన తరువాత ఒక అందమైన దివ్యపుత్రునికి జన్మనిస్తుంది. రాజుతో పాటు ప్రజలందరూ ఎంతో సంతోషించి ఆనందంగా పండుగలు జరుపుకుంటారు. ఈ విధంగా పవిత్రోపన లేదంటే పుత్రదా ఏకాదశి కథని పూర్తి చేస్తూ శ్రీకృష్ణ భగవానుడు ధర్మరాజుతో ఈ విధంగా అంటాడు. ధర్మరాజా, ఈ విధంగా శ్రావణ మాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి పుత్రదా ఏకాదశిగా ప్రఖ్యాతి పొందింది. ఎవరైనా సరే భౌతిక ప్రపంచంలో సుఖించాలనుకుంటే, ఆధ్యాత్మిక జగత్తులో ప్రవేశించాలనుకుంటే శ్రద్ధాపూర్వకంగా ఏకాదశి వ్రతాన్ని ఆచరించి, ఏ మానవుడైనా సరే నిష్ఠాపూర్వకంగా వ్రతమాచరించి కథని శ్రద్ధగా వింటాడో అతనికి యోగ్యుడైన పుత్రుడిని పొందే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మరణించిన తర్వాత భగవంతుని లోకానికి వెళ్ళిపోతాడు. ఈ కథ ద్వారా అత్యంత పవిత్రమైన మంగళప్రదమైన పుత్రదా ఏకాదశి యొక్క మహత్యం మనకు అర్థమవుతోంది. ఎవరైతే ఈ వ్రతం చెయ్యాలని సంకల్పం చేస్తారో వారు సూర్యోదయానికి ముందే, అంటే బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి స్నానాధికాలు ముగించి శ్రద్ధాపూర్వకంగా భగవంతుని పవిత్ర నామం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనే మహామంత్రాన్ని జపించాలి. ఆ రోజు ఉపవాసం చేయాల్సి ఉంటుంది. ధాన్యాలు పప్పులు తినకూడదు. వీలైతే నిర్జలా చేయొచ్చు, లేదంటే కొంచెం జలం తీసుకొని చేయొచ్చు. అలా ఉండటం సాధ్యం కాని పక్షంలో పాలు పండ్లు కూడా తీసుకోవచ్చు. ఏకాదశి రోజు ఉపవాసం ఉండి ఆ రోజంతా ఎక్కువగా హరినామ సంకీర్తన, హరినామ జపం చెయ్యాలి. హరికథ శ్రవణం, శాస్త్రాలు అధ్యయనం చేయటం, ఆ తర్వాత ఎల్లప్పుడూ భగవంతుని స్మరణలోనే కాలం గడపాలి. ఈ పవిత్రమైన ఏకాదశి రోజు నుండి వేరొక మహత్వపూర్ణమైన పండుగ మొదలవుతుంది. అదే
రాధా గోవిందుల ఝూలన్ యాత్ర. ఈ పండుగని బృందావనంలో చాలా వైభవంగా చేస్తారు. ఎంతో ముఖ్యమైనదిగా భావిస్తారు. ఎన్నో ముఖ్యమైన పండుగల్లో ఇది కూడా ఒకటిగా భావిస్తారు. వర్షాకాలం మొదలైన సందర్భంగా రాధా గోవిందుల ఉత్సవ విగ్రహాలను ఉయ్యాలలో ఉంచి అందరూ నెమ్మది నెమ్మదిగా ఆనందంగా సంతోషంగా ఊపుతూ ఉంటారు. కీర్తనలతో హోరెత్తిపోతుంది. అందరూ ఎంతో ఉత్సాహంగా పండుగ జరుపుకుంటారు.
బృందావనంలో శ్రావణ మాసం శుక్లపక్ష తృతీయ నుండి పూర్ణిమ వరకు ఈ పండుగను జరిపిస్తారు. ప్రభుపాదుల వారి నిర్దేశానుసారం ఇస్కాన్లో మాత్రం 5 రోజుల పండుగ చేస్తారు. పవిత్ర ఏకాదశి నుండి బలరామ పూర్ణిమ వరకు ఘనంగా పండుగలు జరుపుకుంటారు. ఈ దివ్య సమయంలో మందిరంలో కీర్తనలు, కథలు, ప్రసాద వితరణ జరుగుతూ ఉంటుంది.
శ్రీ రాధా గోవిందుల పాదపద్మాల మీద మనస్సును నిలిపి వారి కృపా కటాక్షాలకి పాత్రులవ్వడానికి మనం ప్రయత్నం చేద్దాం.
మీరందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. రేపు మరొక మంచి కథని చెప్పుకుందాము. హరే కృష్ణ.